నమస్తే ఫ్రెండ్స్, ఈ మన కేటీఆర్ కి, హరీష్ రావు గారికి, బీఆర్ఎస్ నాయకులకి రైతుల పైన ఎంత ప్రేమ ఒక్కసారి చూడండి.
గణపతి బప్పా మోరియా! గణపతి బప్పా మోరియా!
అవునా ఏటిల్లన్నా, మరి మీ హయామాల గిదేమదే జర గివి కూడా చూడు.
రాష్ట్ర వ్యాప్తంగా రైతులను యూరియా కొరత వేధిస్తోంది. సరిపడినంత యూరియాను సరఫరా చేయకపోవడంపై మండిపడుతున్నారు అన్నదాతలు. ఎరువుల కోసం పరపతి సంఘాలు ప్రభుత్వ గోదాముల దగ్గర పడిగాపులు పడుతున్నారు. యూరియాను సరఫరా చేయాలని రోడ్లపై నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు. కేసీఆర్ సర్కార్ కావాలనే యూరియా కొరతను సృష్టిస్తోందని ఆరోపిస్తున్నారు.
చూసిండ్రా, మనం చేస్తే సంసారం, మంది చేస్తే వ్యభిచారం. గిట్లుంటది రుచ్చ రాజకీయాలని చెప్తే బీఆర్ఎస్ వాళ్ళే. గిన్నేళ్ళు పోయి నిద్రపోయినరా మరి? గిన్ని రోజుల నుంచి మీ హయామాలో ప్రతిసారి రైతుకు ఎప్పుడు టైం కంది ఒక నెల ముందు తెచ్చి వాళ్ళు ఇంట్లో పెట్టొచ్చిండ్రా? చూడలేరా చెప్పుల లైన్లు, మనుషుల లైన్లు? మీరు చేస్తేనేమో ఒకటి, మంది చేస్తే ఇంకొకట. సిగ్గుండాలి ఇంతనన్నా. అయినా మీరు ఢిల్లీలో కదా ప్రజలకు కావాల్సినవి చెయ్యాలంటే, రైతులకు న్యాయంగా ఉండాలంటే మీరు ఢిల్లీలో కదా కొట్లాడాల్సింది. గల్లీలేం బిక్తున్నారు మీరు వచ్చిడా? రాజకీయ చిచ్చు రేపడానికా? ప్రజలకు నిజము అబద్ధము మంచి చెడు పక్కా తెలుసు. ఎన్ని కపట నాటకాలు ఆడినా ఎవ్వరిని చెంచగాళ్ళు తప్ప వేరే వాళ్ళు ఎవ్వరు నమ్మరు. నేను బొంద పెట్టే టైం దగ్గరకు వస్తుంది, బొంద తవ్వుతున్నారు. కంప్రా మీద వండడానికి రెడీ ఉండు కేటీఆర్ నువ్వు.